アテネはこの人たちのことはあなたは大変なことです。 देप एन देप एन देप रेप एंड हीरोज रे 31st నైట్ కోసం మనం గట్టిగా బందోబస్తు ఏర్పాటు చేసాం సిసిలా టౌన్ మరి వెల్లవడ టౌన్ లో다가 పొయి ఐ ఇన్స్పెక్టర్ ఒకొక్క టౌన్ లో ఐ ఇన్స్పెక్టర్ ఐదు ఎస్ఐ ఉంటారు సెపరేట్లీ టెక్పోస్ ఇన్స్పెక్టర్ అది కాకుండా మండల్లో కూడా ఎస్ఐ పాల లోకల్ జీఐ ఐగ్రాకుండా లోకల్ సిబ్బంది మన ఎయిర్ ఫోర్స్ కూడా ఉంటాయి జనాల్ తో మంది ఏంటి అంటే డ్రంక్ అండ్ ట్రైన్ చేద్దాం అన్నాశ్రామ్గా బయట రోడ్లో తిరగదండి ఇది మంచిగా మీరు ఫెస్టివల్ ఎంజాయ్ చేయాల్సింది బట్ దానికి రోడ్లో ఎంజాయ్ చేయాల్సింది ఏం లేదు ఆ రోడ్లో కేక్ కటింగ్స్ కూడా అలౌడ్ ఉండదు డీజేలుగా డీజేలో కూడా డీజే పెట్టి చేయాలి కూడా అలౌడ్ ఉండదు మీరు ఇంట్లో ఏమైనా సెలబ్రేట్ చేయాలి అంటే మీరు చేసుకోవచ్చు అది కాకుండా రోడ్ కేక్ కటింగ్ లేకపోతే రోడ్లో తిరగడం డ్రంక్ డ్రైవ్ చేయడం అది ఏం అలౌడ్ ఉండదు ఫైర్ ఫైర్ క్రాకర్స్ కూడా రోడ్లో చేయాలి అది కూడా అలౌడ్ లేదు సో దయచేసి ఇది పీస్ఫుల్గా వేలో విదౌట్ ఎనీ ఇష్యూ విదౌట్ క్రియేటింగ్ ఎనీ లా అండ్ ఇష్యూ మీ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి మన పోలీస్ సైడ్ నుండి కూడా మీ అందరికీ ఈ హ్యాపీ న్యూ ఇయర్ థ్యాంక్ యూ